నశించాలి రాష్ట్ర ప్రభుత్వ వైఖరి, నశించాలి రాష్ట్ర ప్రభుత్వ వైఖరి. ఆదాని స్మార్ట్ మీటర్ వెంటనే రద్దు చేయాలి. ఆదాని స్మార్ట్ మీటర్ రద్దు చేయాలి. ప్రజలపై భారాలు మోపే ఆదాని స్మార్ట్ మీటర్ రద్దు చేయాలి. ప్రజలపై భారాలు మోపే ఆదాని స్మార్ట్ మీటర్ రద్దు చేయాలి. ప్రీపెయిడ్ విద్యుత్ మీటర్ వెంటనే రద్దు చేయాలి. ప్రీపెయిడ్ విద్యుత్ మీటర్ వెంటనే రద్దు చేయాలి. ప్రీపెయిడ్ విద్యుత్ మీటర్ రద్దు చేయాలి.
cpm జిల్లా కార్యదర్శి జి కోటేశ్వరరావు గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
మనోడు వీడిని కూడా పట్టు.
రైట్.
సోదరి సోదరుమల్లారా, ఈరోజు ఇంత ఎండలో కూడా వచ్చి మీరు ధర్నాలో పాల్గొన్నందుకు ముందుగా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సబ్ స్టేషన్ల దగ్గర కరెంట్ ఛార్జీలు పెంచిన దానికి నిరసనగా కార్యక్రమం చేస్తామని చెప్పి అన్ని వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు కూడా పిలిపించింది. ఇది ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో దీన్ని పెద్ద ఎత్తున ప్రజానీకాన్ని అందరినీ కదిలించి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిక చేయడానికే ఈరోజు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ, జనసేన ఈ మూడు కలిపి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం కాలంలోనే మన కరెంటు బిల్లులు డబల్ అయినాయి. కొన్ని చోట్ల అయితే పది రెట్లు కూడా పెరిగినాయి. ఎందుకు పెరుగుతున్నాయి అని చెప్పి చూస్తే చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో రెండు కోట్ల స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఆదానితో ఒప్పందం చేసుకున్నారు. ఏంటి ఈ స్మార్ట్ మీటర్ అంటే?